మందారం మొక్కల్ని పెంచడానికి కష్టపడిపోతూ ఉంటారండి. మందారం మొక్కలు చాలా డెలికేట్ ప్లాంట్స్. వాటికి వన్ టైమ్ ఫ్లేవర్ అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత మనం చాలా కష్టపడాల్సి ఉంటుంది అనేసి అనుకుంటారు. బట్ వన్స్ మనం మందారం ప్లాంట్స్ని ఇష్టంగా గ్రో చేసామనుకోండి, వాటి నుంచి ఎక్కువ ఫ్లేవర్ గ్రోతింగ్ అనేది మనం తీసేసుకోవచ్చు. సంవత్సరాల పాటు మన మందారం మొక్కల నుంచి గ్రోత్ అనేది తీసేసుకోవచ్చు. సో ఇటువంటి గ్రోత్ అనేది రావాలి అంటే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్ వీడియోస్లో మనం ఏదో ఒక ఆర్గానిక్ ఫెర్టిలైజర్ గురించి షేర్ చేసుకుంటా ఉన్నాము. సో ఆ ప్రాసెస్లోనే ఈరోజు కూడా ఒక మంచి ఫెర్టిలైజర్ అండ్ వాటి యొక్క న్యూట్రిషన్స్ ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. చూడడానికి ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా. మందారంలో చాలా చాలా రకాల ఫ్లేవర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా వీటిని గ్రో చేయడానికి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా చాలా సింపుల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్తో ఈ మొక్కలన్నిటినీ కూడా సంవత్సరాల పాటు మనం మన చిన్ని నందనవనంలో గ్రో చేసేసుకోవచ్చండి. సో ఇదంతా మీరు కూడా మీ ఇంట్లో చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోకి లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటివి ఏదైతే ఒక 10 రకాలు కానివ్వండి, 100 రకాల ప్లాంట్స్ అనేవి మనం గ్రో చేస్తున్నామో వాటన్నిటి నుంచి రెగ్యులర్ ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. సో బేసిక్ పాయింట్స్ అన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. అన్ని వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. సో వన్స్ ప్రీవియస్ వీడియోస్ని కూడా విజిట్ చేసి చూడండి. సో మనం లేట్ చేయకుండా ఆ ఫర్టిలైజర్ మన మొక్కలు ఇంత అద్భుతంగా గ్రోత్ అవ్వడానికి, ప్రతి మొక్కలో మొగ్గలు పెద్ద సైజులో రావడానికి, అవి ఫ్లవరింగ్లా మారడానికి వర్క్ అయిన ఫర్టిలైజర్ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ చూసుకుందాము. దాని తర్వాత ఇంకా మనం బ్యాక్ సైడ్ ఉన్న ఫ్లవర్ గ్రోతింగ్ని కూడా చూసుకుందాం. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది వన్ టైంకి వాష్ చేసిన పచ్చి శనగపప్పు వాటర్. ఇందులో ఎన్నో రకాల పిండి పదార్థాలు లైక్ కార్బోహైడ్రేట్స్, న్యూట్రిషన్స్, అదేవిధంగా మట్టి భాగంలో మైక్రో ఆర్గన్స్ని ఎక్కువ గ్రో చేయడానికి ఇమ్యూనిటీ బూస్టర్ అనేది మన మొక్కలకి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మనకి ప్రైమరీ ఫెర్టిలైజర్స్లో ఈ ఫెర్టిలైజర్ గురించి మనం చాలాసార్లు చెప్పున్నాము. ఏదైతే మన ఫర్టిలైజర్ మన మొక్కలకి మంచిగా వర్క్ అవుతుందో వాటి గురించి రెగ్యులర్గా మనం మాట్లాడుకోవాలి. అదే ఫర్టిలైజర్ని రిపీటెడ్గా ఇవ్వాలి. ఒక్క ఫర్టిలైజర్ మనం ప్రిపేర్ చేసుకొని లైక్ వీడియోస్లో రిపీటెడ్గా ఫర్టిలైజర్స్, పాత ఫర్టిలైజర్సే కదా మీరు చూపిస్తుంది అని అనుకోవచ్చు.
బట్ మనం వన్స్ ఏదైతే యూజ్ అవుతున్న ఫర్టిలైజర్ని ఒక్కసారి చూపించేసి దాని తర్వాత ఆ ఫర్టిలైజర్ని అసలు రిమైండర్ కూడా లేకుండా వదిలేసినట్లయితే, లైక్ నేను ఇచ్చేసుకుంటా ఉంటాను, వీడియోలో కాకుండా నార్మల్గా ఇచ్చేసుకుంటా ఉంటాను. సో అది మీ దగ్గరికి చేరకపోతే ఇప్పుడు మీరు ప్రతి వీడియోలో వాటి యొక్క గ్రోత్నెస్ అనేది మీరు చూస్తున్నారు. సో అటువంటి గ్రోత్నెస్ మీ దగ్గరికి కూడా రావాలి కదా. సో జస్ట్ ఒక్కసారి చూపించామంటే మీరందరూ మర్చిపోవడం కూడా జరుగుతుంది. సో అలా మీరు మర్చిపోవడం వల్ల ఇటువంటి గ్రోత్నెస్ అనేది మీ దగ్గరికి రాదు. అందుకోసం అనేసి మన కొన్ని వీడియోస్లో అన్ని రకాల ఫెర్టిలైజర్స్, లైక్ చాలా ఫెర్టిలైజర్స్ అనేవి రిపీటెడ్గా చూపించడం జరుగుతుంది. ఎందుకంటే వాటి నుంచి గ్రోత్నెస్ ఎక్కువ ఉంటుంది, మీకు రిమైండర్గా ఉంటుంది, అండ్ మీరు కూడా దాన్ని చాలా బాగా యూటిలైజ్ చేసుకుంటారనే ఉద్దేశంతోనే మళ్ళీ మళ్ళీ ఇటువంటి వీడియోస్ అనేవి మీ దగ్గరికి చేర్చడం జరుగుతుంది. సరేనా? సో ఇలా మనం వన్ టైం వాష్ చేసుకునేది దీన్ని చాలా రకాలుగా ఇచ్చేసుకోవచ్చు. లైక్ నెలకు ఒకసారి ఇవ్వచ్చు, రెగ్యులర్ ఇవ్వచ్చు. మీరు రెగ్యులర్గా ఇస్తున్నట్లయితే ప్రతి మొక్క కూడా అందంగా గ్రోత్ అవుతుంది. అదేవిధంగా ఫస్ట్ మెయిన్ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి, నేను ఓన్లీ మందారం ప్లాంట్స్ అనే చెప్తున్నాను అనేసి ఇవి మందారం ప్లాంట్స్కే వర్క్ అవుతాయి అని అనుకోవద్దు. అన్ని రకాల ప్లాంట్స్కి మీరు స్టార్టింగ్ చూసారా, మన గులాబీ మొక్కలకి మొగ్గలు అనేవి ఎంత పెద్ద సైజులో వచ్చున్నాయో. సో గులాబీ ప్లాంట్స్కి, ఫ్రూట్ ప్లాంట్స్కి, వెజిటేబుల్ ప్లాంట్స్కి, అన్ని ప్లాంట్స్కి యూటిలైజ్ అవుతుందండి. ఇలా డైరెక్ట్గా ఇది మట్టి భాగంలో ఇచ్చేసేయండి. దీనిని మించిన న్యూట్రిషన్స్ మనము వారానికి ఒకసారి, నెలకు ఒకసారి కొన్ని రకాల ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటాము. సో వాటికి మించి ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి ఇటువంటి వాటర్స్లో ఉండడం జరుగుతుంది. మీరు స్టార్టింగ్ మన ఛానల్ నుంచి చూసుకున్నట్లయితే ఇదే ప్రాసెస్ అనేది రిపీటెడ్గా జరగడం జరుగుతుంది. సో దానివల్లే సంవత్సరాల పాటు మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి. సరేనా? సో ఇలా మనం మట్టి భాగంలో ఆ వాటర్ని అందించేసుకుందాము. సో దాని తర్వాత రెగ్యులర్ కేర్ అండ్ రెగ్యులర్ ఇవ్వవలసిన బూస్ట్ అవన్నీ కూడా కంటిన్యూ చేస్తున్నట్లయితే మన మొక్కలు అనేవి ఇంత అందంగా ఫ్లేవరింగ్ని ఇవ్వడం జరుగుతాయి. చూస్తున్నారా అవి చూడడానికి ఎంత బాగున్నాయో. సో మనం దూరం నుంచి చూస్తున్నా కానివ్వండి, అవి ఎంతో అద్భుతంగా గ్రోత్ అయ్యి పెద్ద పెద్ద సైజులో రావడం జరుగుతున్నాయి. చెట్టు నిండా ఫ్లవరింగ్ ఇంపార్టెంట్ అండి మనకి. చిన్న చెట్టు అయినా కానివ్వండి, ఫ్లవరింగ్ చాలా ఇంపార్టెంట్, ఫుల్గా ఉండడం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత చిన్న చెట్టు అండ్ ఫుల్గా మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. అండ్ చాలా చిన్న చిన్న గులాబీ ప్లాంట్స్ ఆ మొగ్గలు అనేవి ఎంత పెద్ద సైజులో ఉన్నాయనేది కూడా మీరు చూస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దీనికి కూడా ఆ షైనీ లుక్ అనేది చూడొచ్చు లీవ్స్లో. ఇక రీసెంట్ డేస్లో మనం కట్ చేసుకున్న వాటి మొత్తానికి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయండి. అండ్ మన రెక్క మందారాలు మీరు గమనించవచ్చు ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. నేను చాలా దూరం నుంచి చూపిస్తున్నాను. అండ్ నేను దగ్గర నుంచి చూపించినట్లయితే ఇదిగోండి రెక్క మందారం ఎంత పెద్ద సైజులో ఉంది అనేది గమనించవచ్చు. ఇలా మీరు ఈ వాటరింగ్ని ట్రై చేయండి. అండ్ మిగతా ఫెర్టిలైజర్స్ మన ఛానల్లో ఉన్న అన్ని రకాల ఫెర్టిలైజర్స్ని కూడా మీ మొక్క యొక్క గ్రోత్ని బట్టి టైం టు టైం అందించండి. ఇటువంటి రిజల్ట్స్ అనేవి చాలా మంచిగా ఉండడం జరుగుతాయి. ఇదిగోండి మనకి ఇక్కడ కూడా పింక్ రెక్క మందారాలు అండ్ ఇక్కడ వైట్ మీరు ఇటు సైడ్ కూడా చూడొచ్చండి. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అద్భుతంగా వచ్చున్నాయి. సో ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, ఇలాగా ఇక్కడ పింక్ మందారం. సో చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, నిండుగా ప్రతిరోజు కూడా ఇలా నిండుగా రావడం జరుగుతుంది. మనం ఇంకా ఇక్కడ వైట్ ఉన్న మందారాలు అండ్ రెడ్ కలర్ మొగ్గలు మందారం యొక్క అవి మిస్ అయ్యాము. ఇది ఇక్కడ నుంచి కూడా మీరు చూడొచ్చు. సో మన పెద్ద బెంగళూరు మందారాలు అసలు రెగ్యులర్ అండి, రెగ్యులర్గా వస్తున్నాయి. మీరు అన్ని వీడియోస్ కరెక్ట్గా వాచ్ చేసుకున్నట్లయితే ప్రతి వీడియోలో కూడా మనకి మందారాలు అనేవి చాలా అద్భుతంగా గ్రోత్ అయ్యి ఉండడం జరుగుతాయి. సో వీటన్నిటిని కూడా ఓన్లీ మనము ఇంట్లో వచ్చే వేస్టేజెస్ కిచెన్కి రిలేటెడ్ వాటి నుంచే మనం తీసుకోవడం జరిగింది. చూసారా? సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ ఇవి కూడా మీరు చూడొచ్చు. ఈ ఫ్లేవర్స్ అన్నిటిలో మీకు ఏ ఫ్లేవర్ బాగా నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఇంత మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి చేరుస్తున్నాను అండ్ వాటి యొక్క రిజల్ట్ అనేవి రెగ్యులర్గా మీరు చూస్తూనే ఉన్నారు. సో సపోర్ట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో వీడియో లెంత్ అవుతుంది అంటే మనం అన్నీ మాట్లాడుకోవాలి, అన్నీ వాటి యొక్క రిజల్ట్ అన్నీ కూడా చూడాలి. సో వీడియో లెంత్ అవుతుంది. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఛానల్ని విజిట్ చేసి చూడొచ్చు, సరేనా? సో ఎవరైతే న్యూ గార్డెనర్స్ ఉంటారో, గార్డెనింగ్ని ఎంత మంచిగా వర్క్ చేసుకుంటా కానివ్వండి, సో కొంచెం గ్రోత్ అనేది తగ్గిపోతుందో, సో వాళ్ళందరి కోసం మన ఛానల్ అనేది చాలా చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. సో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని విజిట్ చేయొచ్చు. సో నెగిటివ్ కామెంట్స్ అనేవి మనం ఇగ్నోర్ చేసేసుకుందాం, వాటి వల్ల యూజ్ అనేది ఏమీ ఉండదు. కాకపోతే కొంచెం ఇది ఉంటుంది. సో పర్లేదు, మనం జస్ట్ ఏదైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ కోసం మాత్రమే ఇదంతా చేయడం జరుగుతుంది. సో వేరే ఏం ఉద్దేశం ఏం లేదు. ఆర్గానిక్గా ఏదైతే మంచిగా ఉంటుందో, సో అది ఫ్లేవర్స్కి కానివ్వండి, ఫ్రూట్స్కి కానివ్వండి, వెజిటేబుల్స్కి కానివ్వండి. సో ఒక మంచి అట్మాస్ఫియర్ మన ఇళ్ళల్లో నౌఎడేస్ పల్లెటూళ్ళలో తప్ప మన ఇళ్ళల్లో అటువంటి అట్మాస్ఫియర్ లేదు. అటువంటి అట్మాస్ఫియర్ మనము రూపొందించుకోవాలి అంటే ఇటువంటి ఆర్గానిక్గా పైసా ఖర్చు లేకుండా అండ్ చాలా తక్కువ టైంలో వర్కింగ్ ఉమెన్స్ అయినా కానివ్వండి, ఈజీగా గార్డెనింగ్ గ్రో చేసుకునే విధంగా మన ఛానల్లో వీడియోస్ అందుబాటులో ఉంటాయి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.